ఏది నాకు అక్కర్లేదు అని ఉంది. ఇంట్లో పాడుతూ ఉంటే డాడీ తప్పు పాడుతున్నారు డాడీ, అది కరెక్టేనా? చరణం పాడుకుని దేవుని వాక్యంలోకి వెళ్దాం. మారితిని నీ ఆశించెను. ఒకటే వచనం పాడుతాను. ఇది నా అనుభవంలోకి నేను రోజు ఉదయం లేచినప్పుడు నుండుటే నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవం ఉండుటే నా ఆత్మీయ అనుభవమే వివరింతును. ఓహో హల్లెలూయా, హల్లెలూయా. దేవునామకు స్తోత్రం కలుగును గాక. అయోగ్యులము నాయన తండ్రి, అయినప్పటికీ ప్రభా నీ కృప చొప్పున మమ్మల్ని ఇదిగో తండ్రి నీ యొక్క నామమును బట్టి ప్రభా ఇదిగో ఈ స్థలములో ఈ మందిరంలో నాయన ప్రభా నీ సన్నిధి సముఖంలోకి మమ్మల్ని చేర్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన నీ దాసుడైన నన్ను ప్రభా ఇప్పటి వరకు మీరు కాచి కాపాడి సంరక్షించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అనారోగ్యం ఉంటే రావడం జరిగింది. హల్లెలూయా. మనం ఈ భూమి మీద ప్రజలను లేకపోతే దేవుడు మనల్ని బైబిల్ ఎన్నిసార్లు చదివావా అని అడుగుతాడా? ఎన్నిసార్లు చదివావు అన్నది లెక్క అసలే కానే కాదు. నడిచి తద్వారా ఇతరులకు మేలుకరంగా ఉండటమే క్రైస్తవ జీవితంలో ప్రాధాన్యం. హల్లెలూయా. మా జీవితంలో కూడా అక్కడ మాకు కూడా మొదట్లో ఇంట్లో జరిగినప్పుడు ఇంట్లో పక్కన వాళ్ళు డిస్టర్బెన్స్ ఉన్నది మాకు అని వాళ్ళు చేసినప్పుడు, ఆ తర్వాత మేము ఏం చేసామంటే రెంటింట్లో ఉంటేనని మేము ఒక స్థలం కొనుక్కున్నాం మా సొంతానికి. కొనుక్కున్నాక అక్కడ ఒక షెడ్ వేసాం. షెడ్ వేస్తే అక్కడ కొన్ని రోజులు జరిగింది. జరిగితే అక్కడ అబ్జెక్షన్ అంటే ఎవరు మమ్మల్ని వచ్చి వాదన పెట్టుకోలేదు, కానీ ఒక రకమైన రిక్వెస్ట్ లాగా, ఇది వైద్య వృత్తిలో ఉన్నాను కాబట్టి నాతో మర్యాదగానే మాట్లాడేవాళ్ళు. ఎలా సార్, అట్లా కాదు సార్, చూడండి సార్, మీరు ఇంకెక్కడన్నా దూరంగా వేరే స్థలం చూడండి సార్ అని. అట్లా స్థలం కోసము అప్పట్లో బాగా స్థలాలు రేట్లు ఉన్నాయి, అప్పుడు కొనే పరిస్థితి లేదు. మేము కూడా కొత్త కొత్తగా ఉన్నాం, అక్కడ రేట్లు బాగా చెప్తున్నారు కొనాలంటే. సరే ఇట్లా కాదని కొన్ని రోజులు ఏమనుకున్నామంటే ఏదన్నా ఫంక్షన్ హాల్స్లో సండే నాడు పెట్టుకోవడం స్మూత్గా రిజెక్ట్ చేశారు. పూరి మంది అంటే మేము పోలీస్ కంప్లైంట్లు ఇవ్వం, అది మా ఒక ఆటో తీసుకొని ఒక టెంట్ మా ఇంటికి, అదే ఊరికి ప్రతి ఆదివారం హుషారుతనం అంటే ఎంత చూద్దాం అన్నట్టుగా వాళ్ళు కూర్చొని కూర్చొని 2 రోజులు 3 రోజులు అంటే భయం. టెంట్ తడిస్తే ఏముంది, ఒక్కళ్ళు ఉన్న దాని కింద ఉండగలరా? సైడ్ నుంచి ఎండ కొడుతుంది, కొట్టదా? ఇప్పుడు మనం ఎంతవరకు తట్టుకొని నిలబడతామో ఇది మనం గమనించాలి. నేను ఎంత కష్టపడుతున్నామో, ఇంత చేస్తున్నా కానీ ఎన్ని ఆటంకాలు వస్తున్నాయి అని చెప్పి ఆటోలో తీసుకెళ్తే ఇబ్బంది అంటే ఒకరోజు బాగా భయంకరమైన వర్షం, అద్భుతంగా అంటే అరెకరం స్థలం మరి ఇమీడియట్గా చేయడం జరిగింది. కృప చూపుతున్నాడు. మరి.